స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఇవాళ మన వీడియోలో అయ్యప్ప దీక్ష చేసే విధానం ఏమిటి, ఎందుకు అంటే చాలామంది కన్యాస్వాములకి దీక్ష ఎలా చేయాలో తెలియదు. సో వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి వీడియో అయితే ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే ఎప్పుడైనా మీరు స్కిప్ చేస్తే మేబీ సగం విని సగం వినకుండా మీకే ప్రాబ్లం అవ్వచ్చు, క్లారిటీగా అర్థం కాకపోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వినండి, తప్పకుండా వినండి. ఇదైతే డెఫినెట్లీ కన్యాస్వాములు ఎవరైతే ఉంటారో, దీక్ష అనేది ఏంటి తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో పక్కా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చాలామంది దీక్ష ఎలా చేయాలి అనేది తెలియదు. అసలు దీక్ష అంటే ఏమిటి? ఇప్పుడు నార్మల్గా కార్తీక మాసంలో అయ్యప్పకి మనమైతే దీక్ష చేస్తాం. ఎందుకు అంటే మనకి మకర జ్యోతి ఎప్పుడైతే సంక్రాంతి ఉంటుందో మకర జ్యోతికి స్వామివారు స్వయంగా తానే చెప్పారనమాట, మకర జ్యోతి రోజు నేను ఇక్కడ దర్శనమిస్తాను అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి అక్కడ పద్దెనిమిది మెట్లు వెలిసాయి కదా. స్వామివారు ఎవరైతే తన తల్లిగారు అంటే తనని పెంచినటువంటి తల్లిగారి కోసం పులిపాలు తేవడానికి వెళ్తారు కదా, ఆ పులిపాలు తేవడానికి వెళ్ళినప్పుడు ఆ పులిపాలు తీసుకొని వస్తాడు. అక్కడ ఒక రాక్షసిని సంహరిస్తాడు. సంహరించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ ఇట్లా చెప్తాడు, మా అమ్మగారికి ఇట్లా హెల్త్ బాగాలేదు, సో అందుకోసం పులిపాలు కోసం నేను ఇక్కడికి వచ్చాను అంటే ఆ దేవతలందరూ పులిల్లాగా మారి ఆ పులుల మీద ఇక్కడ రాజ్యానికి వస్తాడు. అయితే రాజు ఆశ్చర్యపోతాడు, పులిపాలు తీసుకొని వచ్చాడు, పులుల మీద వచ్చాడు అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. సో ఆశ్చర్యపోయిన తర్వాత ఇక అప్పుడు రాజు ఆ రాజ్యానికి రాజుని చేద్దాం అనుకుంటాడు. అయితే అయ్యప్పకి ఇష్టం ఉండదు. సో ఆయన వెంటనే బాణం అయితే వేస్తాడు. అక్కడ నుంచి బాణం వేసి అది ఎక్కడైతే పడుతుందో అక్కడ పద్దెనిమిది మెట్లు ఏ అయితే ఈ దేవతలు ఉన్నారో ఈ దేవతలందరూ పద్దెనిమిది మెట్లుగా వెలిశారనమాట. ఆ పద్దెనిమిది మెట్లు మనం ఎక్కటానికి ఎవరైతే అయ్యప్ప అంటాడనమాట, నీలాగా ఎవరైతే ఉంటారంటే ఈ నలభై ఒక్క రోజులు దీక్ష ఎవరైతే అయ్యప్ప అంటే తనే అయ్యప్ప అని ఈ నలభై ఒక్క రోజు దీక్ష చేస్తే అప్పుడు మనం పద్దెనిమిది మెట్లు ఎక్కటానికి అర్హులం. దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. కండిషన్స్ ఇన్ the sense దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఎందుకు ఆ నియమాలు అంటే ఇప్పుడు మనము పద్దెనిమిది మెట్లు ఎక్కిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత తత్వమసి అని రాసి ఉంటుంది పైన. పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత పైన తత్వమసి అని రాసి ఉంటుంది. ఎందుకు తత్వమసి అని రాసి ఉంటుందంటే తత్వమసి అంటే నువ్వే నేను అంటే ఎవరైతే ఆ మాలలు వేసుకొని పద్దెనిమిది మెట్లు ఎక్కారో అయ్యప్ప తనకిచ్చేటటువంటి సందేశం ఏంటంటే నువ్వే నేను అంటే తనే అయ్యప్ప. అంటే ఈ నలభై ఒక్క రోజులు ఈ నియమాలన్నిటినీ భరించి అయ్యప్ప కోసం మనం దర్శనం కొరకు వెళ్తున్నాం కాబట్టి ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అర్హులు ఎవరయ్యా అంటే ఈ నలభై ఒక్క రోజులు ఈ మండల కాలం కూడా ఈ నియమాలన్నీ పాటించేటటువంటి వాళ్ళు. ఇప్పుడు నియమాలు ఏమిటి అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒక రెండు రోజుల తర్వాత మాల వేసుకుందాం అనుకున్నప్పుడు ముందు రోజు ఒక రెండు రోజుల ముందు నుంచి కూడా మనం ఫుడ్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకు ఫుడ్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు మాల వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి మనం ఫర్ ఎగ్జాంపుల్ ముందు రోజు కానీ దాని రెండు రోజుల ముందు కానీ మనం మసాలా ఐటమ్స్ తిన్నాం అనుకోండి, మాల వేసుకున్న రోజు మనం కంప్లీట్గా ఏమి తినం, చాలా అంటే చాలా లిమిటెడ్ ఫుడ్ తీసుకుంటాం. సో అలాంటి సినారియోస్లో మనకి ఏమవుతుందంటే ప్రాబ్లం ఫేస్ చేస్తాం, అది కడుపులో కానీ లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అదొకటి. ఇంకొకటి, ఒకరోజు ముందు నుంచి చెప్పులు అయితే వేసుకోము, అదొకటి. మాల వేసుకునే ముందు రోజు చక్కగా బట్టలు కొనుక్కొని గురువుగారి దగ్గరికి సాయంత్రం వెళ్ళి తలస్నానం చేసి చక్కగా గురువుగారి దగ్గరికి మాలలు తీసుకొని వెళ్ళి, స్వామి నేను ఇట్లా రేపు గు మాల వేసుకుంటున్నానని చెప్పేసి గురువుగారికి మాలలు ఇచ్చేసి తెల్లవారుజామున గురువుగారు ఏవి ఏ టైమింగ్ అయితే చెప్తారో ఆ టైమింగ్కి చక్కగా గుడికి వెళ్ళిపోయి మాల అయితే ధరించి ఈ నియమాలన్నీ పాటించాలి. నియమాలు ఏమిటి అంటే, ప్రతిరోజు పొద్దున్నే నాలుగున్నరకి లెగిసి శరణఘోష స్నానం చేసి శరణఘోష చేసుకోవాలి. కన్యాస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే డైరెక్ట్ అయ్యప్పకైతే హారతి ఇవ్వకూడదు, గురుస్వామి దగ్గర పక్క. ఎందుకు అంటే గురుస్వామి ఎందుకు ఉండాలి అంటే, ఇప్పుడు ఫస్ట్ టైం కదా వాళ్ళు వేసుకునేది, వాళ్ళకి what is what అనేది తెలియదు. అంటే పూజా విధానం కానీ లేకపోతే ప్రతిదీ కూడా తెలియాలి అంటే ఒక గురుస్వామి ఉంటే ఇప్పుడు ఈ సంవత్సరం నేర్చుకుంటే నెక్స్ట్ ఇయర్ తను చేసుకోవడానికి ఇబ్బంది ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి గురుస్వామి అనేది ఇంపార్టెంట్ ప్రతిదీ. ఎందుకంటే మనకి ప్రతిదీ తెలియాలి అంటే ఇప్పుడు మనకు స్కూల్లో అనుకోండి, స్కూల్లో ఎవరు చెప్తారు మనకి? గురువే చెప్తాడు కదా. సో స్కూల్ మనకి ఎలాగైతే ఉంటుందో దీంట్లో కూడా మనకి గురువే చెప్పాలన్నమాట. సో గురువు మనకి చెప్తాడు, గురువు దగ్గరనే మొత్తం నేర్చుకుంటాం. పొద్దున్నే చక్కగా శరణఘోష చేసుకొని హారతి తీసుకుంటాం. పొద్దున సాయంత్రం హారతి అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి దీక్షలో హారతి అనేది చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ ఈవినింగ్. మార్నింగ్ వచ్చేసి ఎప్పుడైతే తెల్లవారకూడదు, అంటే నక్షత్రాలు వెళ్ళిపోకూడదు. మార్నింగ్ అంటే బ్రహ్మ ముహూర్తంలో చక్కగా లేచి స్నానం చేసి శరణఘోష చేసుకొని హారతి తీసుకోవాలి. సాయంత్రం చీకటి పడాలి, అంటే ఆరు దాటిన తర్వాత, చీకటి పడ్డ తర్వాత ఏ టైం అయినా నైట్ లెవెన్ టెన్ థర్టీగా, అంటే బేస్డ్ ఆన్ మన వర్క్స్ని బేస్ చేసుకొని ఉంటుంది కదా, ఇక ఎవరికి కుదిరిన దాన్ని బట్టి దాన్ని చక్కగా చేసుకోవాలన్నమాట. పొద్దున నన్ను అడిగితే అసలు ఏమీ తినకూడదండి. శాస్త్రం ప్రకారం మనం పొద్దున ఏది తినకూడదు. ఎందుకు అంటే మనం ఒక్క పొద్దు భోజనం చేయాలి. మధ్యాహ్నం భోజనం చేస్తాము, సాయంత్రం అల్పాహారం తీసుకుంటాము. పొద్దున అసలు ఏమీ తినకండి. మీకు అంతకే ఆకలేస్తే ఏదైనా ఒకటి రెండు ఫ్రూట్స్ లేకపోతే పాలు తాగండి తప్ప పొద్దున అయితే ఎటువంటి అల్పాహారం కూడా చేయొద్దండి. అది మనకి చేయకూడదు కూడా. ఎందుకు అంటే మనం దీక్ష అంటే మనం దేవుడికి దగ్గరగా ఉంటాం తప్ప ప్రసాదాలు వాటి కోసం లేకపోతే ఫుడ్ కోసమో కాదండి. సో ఈ ఒక్క మాట అయితే గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ అయితే ఎవ్వరు కూడా ఎటువంటి ఫుడ్ అయితే తీసుకోకండి. ఈవినింగ్ కూడా లిమిటెడ్ ఫుడ్ తీసుకోండి. మధ్యాహ్నం మంచిగా తినండి. ఇంకొకటి, చాలామంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలామంది భిక్షలల్లో చాలా చాలా ఐటమ్స్ అని చెప్పేసి బిర్యానీలు అవన్నీ పెడుతున్నారండి. దయచేసి మీకు దండం పెడతానండి, అలాంటి ఎవ్వరు పెట్టబాకండి. ఎందుకు అంటే ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తారో అంటే స్వాములు వాళ్ళు పడి పూజకు వచ్చిన తర్వాత వాళ్ళు తినేది రెండున్నర మూడు అవుతుందండి పడి పూజ తినేసరికి. అసలు మనకి మసాలా ఐటమ్ మన శాస్త్రం ప్రకారం ఏంటంటే మసాలా ఐటమ్ కానీ ఉల్లిపాయ కానీ ఎల్లిపాయ కానీ ఏది కూడా తగలకూడదు. బిర్యానీలు పెట్టడం ఏంటండి, ఇది ఎక్కడ పద్ధతి అండి? ఒక్కసారి ఎవరైతే పెడుతున్నారో గురుస్వాములు దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇలా పెట్టడం ఎటువంటి శాస్త్రంలో ఉందో మీరే చెప్పండి. మీరు గురువులై ఉండి ఇలా చెప్పడం కరెక్ట్ కాదు. ఎవరైతే పెడుతున్నారో వాళ్ళని, ఇది ప్రతి ఒక్కరికి కాదు, ఎవరైతే పర్టికులర్గా పెడుతున్నారో వాళ్ళని చెప్తున్నాను నేనైతే. మసాలా ఐటమ్స్ అయితే పెట్టకండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు అంటే మనం అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం సాత్విక ఆహారం తీసుకోవాలి. సాత్వికమైనటువంటి ఆహారము, ఎల్లిపాయి, ఉల్లిపాయ, మసాలా ఐటము, ఆలుగడ్డ. కొన్ని గుళ్ళల్లో అయింది కేవలం ఆలుగడ్డతోనే వండుతున్నారండి. ఆలుగడ్డ వండు తినడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది వస్తుందంటే, మనం ఎప్పుడైతే నలభై ఒక్క రోజులు పూర్తి పూర్తి చేసుకొని కొండ మీదకి వెళ్తున్నప్పుడు కాళ్ళు పట్టేస్తాయండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కట ప్రతి ఒక్కటి ఎందుకు తినకూడదు నేను చెప్తాను. ఇప్పుడు ఉల్లిపాయ, ఎల్లిపాయ ఇవి ఎందుకు తినకూడదు అంటే మసాలా ఐటమ్స్ ఇప్పుడు నార్మల్గా కొన్ని కొన్ని రోజులు మనం డైలీ బేసిస్లో అన్ని ఏరియాస్లో తిరుగుతామండి, మాతలు కూడా కనపడతారు. సో మనకి దీక్షలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని మన అమ్మగా భావించాలన్నమాట. సో మనకి ఎటువంటి ఫీలింగ్స్ అనేవి రాకూడదు. సో ఈ ఉల్లిపాయ, ఎల్లిపాయ అనేది దాన్ని కంట్రోల్ చేస్తుందండి. సో ఇవి రెండు తినబాకండి. వీటికి ఇవి దుంపలు ఎందుకు తినకూడదు అంటే మనం దీక్ష కంప్లీట్ అయిపోయి శబరిమల కొండ ఎక్కుతున్నప్పుడు కాళ్ళు పట్టేయకుండా ఉంటాయండి. కాళ్ళు పట్టేయకుండా ఉండాలి అంటే దుంపలు అనేవి తినకూడదు అనమాట. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫుడ్ ఐటమ్స్లో ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క రీజన్ ఉందండి. సో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. ఎవరైతే కన్యాస్వాములు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలు అయితే పాటించండి. ఎందుకు అంటే కొంతమంది గురుస్వాములకి తెలిసి తెలియక, అందరికీ తెలుసని నాకు కూడా మొత్తం తెలుసని నేను చెప్పను. ఎందుకు అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నా గురువు నాకు ఎలా చెప్పారో అది మీకు చెప్తున్నాను అంతే తప్ప నా గురువు చెప్పిన దాని ప్రకారం అయితే ప్రతి దానికి ఒక లింక్ ఉందండి. సో దీక్ష అయితే చాలా మంచిగా చేయండి. నలభై ఒక్క రోజులు ఎటువంటి ఆటంకాలు రావద్దని చెప్పి ముందుగానే విఘ్నేశ్వరుడికి ఒక ముడుపు కట్టుకోండి. మంచిగా ముడుపు కట్టుకుని మంచిగా దండం పెట్టుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా అంత మంచిగా జరగాలి అని చెప్పేసి దండం పెట్టుకోండి. నిజంగా నేను చెప్తున్నానండి, ఎవరైతే నాకు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళైతే దీక్ష అయితే తీసుకోండి. మీరే చెప్తారండి. నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన తర్వాత మీరే చెప్తారు, నాకైతే చాలా అంటే చాలా బాగుంది, అసలు అసలు నేను నా జీవితంలో ఇలాగ ఎప్పుడు నేను అనుకోలేదు. ఎందుకంటే ఉదాహరణకి నేనే ఒక ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అనమాట ఇవన్నీ. ప్రతి ఒక్క సిచ్యువేషన్ నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మీరే చెప్తారు. ఒక్కసారి అయితే చూడండి, అయ్యప్ప దీక్ష అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఎంత మంచిగా ఉంటుందంటే మన జీవితంలో అంత బాగుంటుందండి. ఒక్కసారి ఒక్కసారి ఎవరైతే వేసుకుందాం అనుకున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా నియమాలు చాలా మంచిగా పాటించండి. వంద మంది వంద చెప్తారు, అవన్నీ పట్టించుకోకండి. ఎవరైనా మంచి గురువు, గురువు మంచి వాళ్ళు, అంటే మొత్తం తెలిసిన వాళ్ళు. ఇప్పుడు నలభై సార్లు, యాభై సార్లు, ముప్పై సార్లు వేసుకుంటే గొప్ప కాదండి. మనం ఎన్నిసార్లు వేసుకున్నా ఎన్నిసార్లు వేసుకున్నా ఒక్కసారి కన్యస్వామి దగ్గర అయ్యప్ప అయితే ఉంటాడండి, గుర్తుపెట్టుకోండి. సో మనం కన్యస్వామిగా ఉన్నప్పుడు మన గురువు మంచి ఎంచుకోండి. డబ్బుల కోసం ఎవ్వరు కూడా డబ్బుల కోసం అయితే చేయకండి. ఎందుకు అంటే మనకి అయ్యప్పని తలుచుకుంటే, నేను చెప్తున్నానండి, నిజంగా చెప్తున్నాను, నేను ఒకరోజు పడిపూజ స్టార్ట్ చేశానండి. నా దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. నేను అనుకున్నాను, అబ్బా డబ్బులు లేవు నా దగ్గర అని చెప్పేసి. నిజంగా అయ్యప్ప గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నాను, నాకు ఎటువంటి ఆటంకం రాకుండా నువ్వు చూసుకో స్వామి అని చెప్పి. డబ్బులు ఎలా వచ్చాయో నాకు కూడా అర్థం కాలేదండి. ఎంత అంటే ఎంత మంచి జరిగిందో డబ్బుల విషయంలో కానీ ఎటువంటిది కూడా అయ్యప్పని నమ్ముకోండి, చాలా అంటే చాలా మంచిగా జరుగుతుంది. దీక్ష అయితే చాలా మంచిగా చేయండి. శబరిమల దర్శనం చేసుకోండి మంచిగా. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప స్వామి.
Subscribe now.